లా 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 లా.
ఆ! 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 హ్మ్. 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 అమ్మా! హ్మ్.
ఏంటి ఖుషి అయ్యావా?
నీ నవ్వు చూసినాక ఖుషిగాని మొగోడు ఉంటాడా?
ఆహా, అలాగా.
హ్మ్.
ఏంటి అలా సిగ్గుపడుతున్నావు?
హ్మ్.
కొంచెం దాచుకో, ముందు ముందు పనికొస్తుంది.
అట్లనే నువ్వు ఎట్లా అంటే అట్లా.
మస్కానా?
ఏ లే ప్యార్. ఆ!
సర్లే గాని చిన్న సాయం చేయవా?
ఆ! ఆ! నువ్వు అడగాలే గాని నా ప్రాణమైన ఇస్తా సరోజా.
ఏహ, నీ ప్రాణం నాకెందుకు?
ఆ? ఆ!
అదేమైనా పనికొచ్చేదా పైసలు వచ్చేదా?
ఓ
సోఫా కొంచెం జరిపితే నేను తడిబట్ట పెట్టుకుంటాను.
ఓ సంతే కదా సరోజ అడగడమేంది, ఈ లింగరాజు చేయకపోవడమేంది? ఆ, ఆ. మ్మ్. మ్మ్. మ్మ్.
ఓయ్ తప్పే.
అమ్మో!
వచ్చేసాడు ఊపుకుంటూ.
ఆ,
ఈ ఫామ్ హౌస్లో మనం ఇంకా ఎన్ని రోజులు ఉండాలి? ఇక్కడే ఉండాలంటే నాకు బోర్ కొడుతుంది.
అవును సంజన, నాకు కూడా అలాగే ఉంది.
అసలు మన ఫ్యూచర్ ఏంటో అర్థం కావట్లేదు.
కొంచెం ఓపిక పట్టు సంజన, 2 రోజుల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం. ఇక్కడి నుంచి ఖాళీ చేసి ఏదైనా సిటీకి వెళ్ళిపోదాం.
అబ్బా!
ఏయ్, చచ్చావు కదా అనుకుంటే బ్రతుకొచ్చి మళ్ళీ నా చెల్లెలు లేపుకొస్తావా? నా కొడక, ఈ రోజు నా చేతిలో చచ్చావురా.
అన్నయ్య!
కొడక చావు నా కొడక, నడువురా.
మను! వదులు! అన్నయ్య, వదులు!
ఏయ్ పోవే,
వదులు! మను!
చంపండిరా, కొట్టండి నా కొడుకును,
వదలండి!
సంజన,
చంపండి.
సంజన,
రా మను.
సంజన,
మను.
పద.
ఏయ్ చూడండి రా, పట్టుకోండి రాయ్, వెతకండి రా మొత్తం.
అన్నా పైన చూద్దామన్నా.
పదండ్రా, మొత్తం వెతకండ్రా.
ఇక్కడ లేరన్నా.
అన్నా ఇక్కడ కూడా లేరన్నా. ఎరా ఉన్నారా?
అన్నా లేరన్నా.
అన్నా ఇక్కడున్నారన్నా.